డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న lokesh Infotech వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా tally టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. My voice is clear? Please confirm once.
Yes, sir.
Yeah. So last last previous classes చేస్తున్నారా?
Yes, sir.
ఇన్వాయిసెస్ యాజ్ it is గా మ్యాచ్ చేశారా? పర్చేజ్ కానీ సేల్స్ కానీ క్లియరా? Okay, done guys. Second meter mail access ఇచ్చాను, ఒకసారి మీరు చూసుకోవచ్చు. యా, సో ఫస్ట్ క్లాసెస్లో బేసిక్ accounting, ఓకేనా, వితౌట్ జిఎస్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ చేస్తున్నారు, విత్ జిఎస్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చేస్తున్నారు. With in the state purchase కానీ సేల్ కానీ, అదర్ స్టేట్ పర్చేజ్ కానీ సేల్ కానీ, debit note, credit note, cess, additional cess, okay, so cash discount, trade discount, ఇవన్నీ కూడా లాస్ట్ క్లాసెస్లో క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో ఈరోజు మనకి సెకండ్ మెటీరియల్కి ఎంటర్ అయిన తర్వాత సర్వీస్కి సంబంధించిన కంపెనీ ట్రాన్సాక్షన్స్ ట్వెల్వ్ మంత్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేది టుడే క్లాస్లో డిస్కస్ చేస్తాం. వన్ ఆర్ టూ మంత్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రిమైనింగ్ మంత్స్ని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒక సర్వీస్ ఆర్గనైజేషన్లో మీరు వర్క్ చేస్తున్నారు, సర్వీస్ కంపెనీ కానీ ఆర్గనైజేషన్ కానీ ఫర్మ్ కానీ. ఓకే, మంత్లీ బిజినెస్లో ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇన్కమ్స్ ఉంటాయి. ఇక్కడ ఐటమ్స్ కొనటం అమ్మడం అంటూ ఏమి జరగదు. ఏవైనా అసెట్స్ పర్చేజ్ చేసినా అవి బిజినెస్ కోసం పర్చేజ్ చేస్తాం, వాటి బిజినెస్ కోసం మనం ఉపయోగిస్తాం. ఓకే, అంతే. ఇక్కడ ఐటమ్స్ కొనడం అమ్మడం అంటూ ఏమి ఉండవు. ఓకే, ఇలాగా ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసుకుంటూ వెళ్తూ, ఓకే, మధ్య మధ్యలో చెక్ బౌన్సెస్ ఉంటాయి, శాలరీ అడ్వాన్సెస్ ఉంటాయి, వాటితో పాటు ప్రొవిజన్స్ ఉంటాయి, ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ అనేది అవి కూడా ఉంటాయి.
తర్వాత శాలరీ అడ్వాన్సెస్ ఉంటే వాటిని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఒక ఇన్వాయిస్ రైజ్ చేయడాలు ఉంటాయి. ఓకే, తర్వాత మనకి ప్రీపెయిడ్ ఇన్సూరెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్లో మనం మంత్లీ ఏ విధంగా ఎంటర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనేది టుడే క్లాస్లో నేను మీతో క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఓకే, టూ మంత్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్వెల్వ్ మంత్స్లో మీకు ఎక్కడ ఏ ఎలాంటి డౌట్స్ వస్తాయో వాటిని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిమైనింగ్ మంత్స్ అన్ని కూడా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. Okay, so material page number thirteenth open చేయండి. పేజ్ నెంబర్ థర్టీన్ చూడండి, service organization, service or company. New company create చేస్తున్నాను. Andhra Pradesh, control A, A for apple, డైరెక్ట్గా సేవ్ చేస్తున్నాను. ఓకే, మనం చేసే కంపెనీ సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ ఒకటి ఎస్ పెట్టండి. రిమైనింగ్ అన్ని నో పెట్టండి. రిమైనింగ్ అన్ని నో పెట్టండి. సేవ్. ఓకే, ఫస్ట్ మెటీరియల్ లాగా లెడ్జెస్లోకి వెళ్ళడం, అక్కడ క్రియేషన్ చేసుకుని ఓచర్లో వచ్చి ఎంటర్ చేయడం అలా ఉండదు. డైరెక్ట్గా ఓచర్స్లోకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత రిసిప్ట్ తీసుకుంటున్నాను, డేట్ మారుస్తున్నాను. రియల్ టైంలో ప్రతిరోజు డేట్లు మార్చాలి. రియల్ టైంలో ప్రతిరోజు డేట్లు మార్చాలి. కానీ ఇది ఎడ్యుకేషన్ మోడ్ కాబట్టి మంత్లీ ఒకసారి డేట్ మారుస్తాను. కానీ మీరు రియల్ టైంలో మాత్రం కంపల్సరీగా ప్రతిరోజు డేట్ మార్చాలి. One four. Okay, finance year ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. ఆల్ట్ సి క్యాపిటల్, క్యాపిటల్కి capital account, control A, amount ఎంత త్రీ ల్యాక్స్ క్యాష్, సేవ్ చేయండి. Next computer payment, alt C, twenty two thousand five hundred cash, control A. Next cash deposit one lakh, contra H D F C bank. So bank accounts, control A, control A. Next ఇక్కడ ఇదే ప్రాబ్లంకి సంబంధించి మీకు బ్యాక్ ఎండ్లో ప్రాఫిట్ అండ్ లాసెస్ ఉంటాయి. తర్వాత మీకు లెడ్జెస్ అండ్ గ్రూప్స్ ఉంటాయి, ఫంక్షన్ కీస్ కూడా ఉంటాయి. సెక్యూరిటీ డిపాజిట్ పేమెంట్, కొత్తగా లెడ్జెస్ వస్తాయి ఇక్కడ. S D office building, Deposit assets twenty five thousand H D F C Bank, control A. Next cell phone, Alt C, fixed assets, control A, six thousand. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను, Alt C, furniture fixed asset twenty thousand, air conditioner fixed assets twenty thousand, electrical fittings fixed assets H D F C Bank. Next telephone security deposit, Alt C, deposit assets. ముందు మనకు మొబైల్స్ లేనప్పుడు మన ల్యాండ్ లైన్ యూజ్ చేస్తున్నాం కదా, వాటికి రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చేది అనమాట. One month or two months three thousand, control A. Next stationery purchase twelve thousand five hundred from Global House, F seven. Indirect expenses, sundry creditors. Next received as consulting fees twenty five thousand by cheque from Silver Services. ఇప్పుడు సిల్వర్ సర్వీసెస్ అనేది తీసుకోవచ్చా తీసుకోకూడదా? ఎనీవన్ సిల్వర్ సర్వీసెస్ అనేది తీసుకోవచ్చా తీసుకోకూడదా చెప్పగలరా? సిల్వర్ సర్వీసెస్ అనేది తీసుకోవచ్చా తీసుకోకూడదా చెప్పండి, చెప్పండి మా. సిల్వర్ సర్వీసెస్ అనేది రిసిప్ట్ లో తీసుకోవచ్చా తీసుకోకూడదా? దీనిలో డెబిట్ ఏమొస్తుంది, క్రెడిట్ ఏమొస్తుంది చెప్పాలి. దీంట్లో డెబిట్ ఏమొస్తుంది, క్రెడిట్ ఏమొస్తుంది? మా క్లాస్లో ఉన్నారా? హలో, మా క్లాస్లో ఉన్నారా ఎవరన్నా లేరా?
Yes sir.
పలకండి, మీతోనే కదా మాట్లాడుతున్నాను.
Yes sir.
ఏం తీసుకోవాలి అక్కడ? డెబిట్ ఏంటి, క్రెడిట్ ఏంటి? టైం వేస్టా? Okay, Alt C, consulting fees, indirect incomes. So ఇక్కడ సిల్వర్ సర్వీసెస్ అనేది నెరేషన్ లో రాసుకోవాలి. సో ఇక్కడ లైవ్ ట్రాన్సాక్షన్ జరిగింది. ఓకే, కాబట్టి సిల్వర్ సర్వీసెస్ అనేది రాదు. క్యాష్ ఇక్కడ నెరేషన్ లో రాసుకోవాలి. Next deposit fifty thousand, control A. Next F seven, stationery six thousand, ink and publishers, sundry debtor, sundry creditors. Next drawings payment capital seven thousand five hundred. మళ్ళీ డెబిట్ చేయండి. Office expense, indirect expenses seven fifty, cash. ఇలా మనం ఒక సర్వీస్ ఆర్గనైజేషన్లో కానీ సర్వీస్ కంపెనీలో కానీ మనము అంటే లైక్ సర్వీస్ అంటే ఎలాంటివి కంపెనీస్ వస్తాయి? Schools, colleges, restaurants, theatres, hospitals, ఇలాంటి వాటిల్లో నువ్వు వర్క్ చేస్తే మంత్లీ జరిగే బిజినెస్లో జరిగే ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ ఇన్వెంటరీ లేకుండా ఎలా మెయింటైన్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు మీరు చేసింటన్ని చూడాలంటే డే బుక్లో ఉంటాయి. Profit and loss alt F one twenty five థౌసండ్లో nineteen thousand two fifty rupees వెళ్ళిపోతే ఫైవ్ సెవెన్ ఫైవ్ జీరో. మీకు మెటీరియల్ బ్యాక్ సైడ్ వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి. చూడండి, సో ట్వంటీ ఫైవ్ థౌసండ్లో నైన్టీన్ థౌసండ్ టూ ఫిఫ్టీ వెళ్ళిపోతే net profit five seven five zero. మీకు ఏదైనా డౌట్స్ వస్తే బ్యాక్ ఎండ్లో వెళ్ళి ఇక్కడే గ్రూప్స్ లెడ్జెస్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. Groups and ledgers function keys కూడా ఇక్కడ ఉంటాయి, ఇక్కడ వెళ్ళి మీరు చూడొచ్చు. ఓకే, ఇలా మంత్లీ రియల్ టైంలో కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్తారు.
మే మంత్ చూడండి. తర్వాత డాష్ బోర్డ్లో వెళ్ళి రిపోర్ట్స్ చెక్ చేయండి. Trading details, cash and bank balance, purchase and sales అన్ని కూడా చూడొచ్చు. తర్వాత display more reports, trial balance, debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance, payment register, receipt register, contra ఏ దాంట్లో ఎన్ని ట్రాన్సాక్షన్స్ పడ్డాయి. స్టాటిస్టిక్స్ కాంట్రాలో టూ ఉన్నాయి, జర్నల్లో టూ ఉన్నాయి, పేమెంట్లో ఫైవ్ ఉన్నాయి, రిసిప్ట్లో టూ ఉన్నాయి. Ledgers seventeen, voucher types twenty four, groups twenty eight, currencies one. ఇలా మీరు రిపోర్ట్స్ అనేది చూసుకోవాలి. బ్యాలెన్స్ షీట్ ఇప్పుడు వోచర్స్లోకి వెళ్ళండి. నెక్స్ట్ మంత్ చూడండి, మంత్కి ఒకసారి డేట్ మార్చండి, వన్ ఫైవ్. బట్ రియల్ టైంలో ప్రతిరోజు డేట్ మార్చాలి. ఎడ్యుకేషన్ బోర్డు కాబట్టి నేను అలా చూపిస్తున్నాను. లాస్ట్ మంత్లో ఇంక్ అండ్ పేపర్ పబ్లిషర్స్ నుంచి మీరు పర్చేజ్ చేశారు, ఈ మంత్లో డబ్బులు పే చేస్తున్నారు, ఆ బ్యాలెన్స్ జీరో అయిపోతుంది. సిక్స్ థౌసండ్ ఇస్తున్నారు క్యాష్ ద్వారా. చూసారా, కరెంట్ బ్యాలెన్స్ జీరో అయిపోయింది. Save. Next office rent, alt C, two thousand five hundred. Salaries. Next telephone bill, conveyance అన్న ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్న ఒకటే. Next global house. Next electricity charges. Electricity charges అన్న బిల్ అన్న ఎక్స్పెన్స్ అన్న ఒకటే. నెక్స్ట్ ఇక్కడ received fifteen thousand as consulting fees in cash from Omega Infotech. Omega Infotech అనేది తీసుకోవాలా లేదా చెప్పండి. దీంట్లో డెబిట్ ఏమొస్తుంది, క్రెడిట్ ఏమొస్తుంది చెప్పండి మా. దానిలో డెబిట్ ఏంటి, క్రెడిట్ ఏంటి? ఎనీవన్?
చెప్పండి మా. ఒమేగా ఇన్ఫోటెక్ తీసుకోవచ్చా తీసుకోకూడదా? చెప్పండి మా. తీసుకోవచ్చా? ఫిఫ్టీన్ థౌసండ్ నెరేషన్ రాసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి. సో ఒమేగా ఇన్ఫోటెక్ అనేది రాదన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి received as consulting fees twenty five thousand by cheque from C T services. ఇప్పుడు సిటీ సర్వీసెస్ అనేది తీసుకోవచ్చా లేదా? ఇది ఇంటర్వ్యూ క్వశ్చన్. తీసుకోవచ్చా? అది తీసుకోవచ్చా లేదా?
Yes sir.
Okay, ఇక్కడ జరిగేది live transaction, consulting fee cheque, C T services అనేది రాదు.
Yes sir.
నెరేషన్ రాసుకోవాలి. నెక్స్ట్ డ్రాయింగ్స్. ఇలా మంత్లీ బిజినెస్ లో ట్రాన్సాక్షన్స్ మీరు పోస్ట్ చేస్తూ వెళ్ళాలి. డే బుక్ లో వెళ్ళండి, మే మంత్ కు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అని ఇక్కడికి వస్తాయి. Yeah, next profit and loss వెళ్ళండి, Alt F one expand. Sixty five thousand లో thirty five thousand three ten rupees వెళ్ళిపోతే twenty nine thousand six ninety rupees వచ్చేసినారు. వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడండి, చూసారా? Sixty nine thousand six ninety, twenty nine thousand six ninety. ఇలా మంత్లీ మీరు చేసుకుంటూ వెళ్ళాలి. సో ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారో ఆ ఎంట్రీస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రిమైనింగ్ మీరే చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ జూన్ మంత్ లో చూడండి, వోచర్స్లోకి వెళ్తున్నాను, డేట్ మారుస్తున్నాను, one six. Okay, twenty one ఏమైనా డౌట్ ఉందా? Office rent, salaries, tele bill మూడు డెబిట్ చేయాలి, క్రెడిట్ చెక్ చేయాలి పేమెంట్. ఇక్కడ చూడండి, రాజ్ ట్రావెల్స్ నుంచి మనం ఒక వెహికల్ తీసుకున్నాం బాడుగకి, మనం వారికి డబ్బులు ఇవ్వలేదు, అందుకోసం వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక ఇన్వాయిస్ అనేది రిసీవ్ చేసుకున్నాం. ఇంకా డబ్బులు ఇవ్వలేదు కాబట్టి దీన్ని ఎఫ్ సెవెన్ లో ఎంటర్ చేయాలి. F seven.
Cab hiring charges, indirect expenses five thousand five hundred. Raj Travels, sundry creditors. ఇలా ఎఫ్ సెవెన్లో ఎంటర్ చేయాలి. వారు డబ్బులు ఇచ్చిన తర్వాత, లేదంటే మనం డబ్బులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు పేమెంట్లు అయితే పేమెంట్, రిసిప్ట్ అయితే రిసిప్ట్లో తీసుకుంటారు. తర్వాత twenty three cash consulting fee వస్తుంది, ఫుడ్ చైన్ రాదు. తర్వాత శాలరీ అడ్వాన్స్, మనం ముందుగానే శాలరీ అడ్వాన్స్ తీసుకుంటున్నాం, పేమెంట్లు తీసుకోవాలి. Current asset, so three thousand cash. Okay, remaining మీకు తెలుసు. ఇలాగా ప్రతి మంత్ ఇవే రిపీట్ అవుతూ వస్తాయి మా రియల్ టైంలో కూడా. ఓకే, నెక్స్ట్ జూలై మంత్ చూడండి. ఇప్పుడు ఆల్ఫాటెక్ అనే వాళ్ళు మన దగ్గర సర్వీస్ తీసుకున్నారు, అదే tally నేర్చుకున్నారో లేదంటే ఏదైనా సర్వీస్ చేయించుకున్నారో, ఓకే డన్, కానీ డబ్బులు ఇవ్వలేదు. సో అప్పుడు మనం ఏం చేసాం, ఒక ఇన్వాయిస్ రైజ్ చేసాం. ఎవరికి? ఆల్ఫాటెక్ వాళ్ళకి. మా దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకున్నారు, tally ట్రైనింగ్, డబ్బులు ఇవ్వలేదు అనేసి. ఇంకా డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఇది మనం ఎఫ్ సెవెన్ లో ఎంటర్ చేయాలి. నెలకు ఒకసారి డేట్ మార్చుకుంది. F seven Alt C Alphatec, ఇక్కడ sundry debtors sixty five thousand consulting fees F seven లో ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ప్రీపెయిడ్ మెగాజిన్ సబ్స్క్రిప్షన్, మనం పేపర్ వేయించుకుంటాం కదా నెల నెల. Okay, Alt C prepaid sub expense current asset two thousand four hundred H D F C bank. Twenty four months అనేది నెరేషన్ రాసుకోవచ్చు. ఓకే, లాస్ట్ మంత్లో నువ్వు త్రీ థౌజండ్ అడ్వాన్స్ తీసుకున్నావు, ఆ అమౌంట్ ఈ మంత్లో పట్టుకొని రిమైనింగ్ నైన్ థౌజండ్ వాళ్ళకి శాలరీ ఇచ్చేస్తావు. Salaries twelve thousand, salary advance three thousand, H D F C bank. చూసారా, శాలరీ అడ్వాన్స్ జీరో అయిపోయింది. లాస్ట్ మంత్లో త్రీ థౌసండ్ తీసుకున్నావు కదా, అది ఈ మంత్లో పట్టుకుంటున్నారు కంపెనీ వాళ్ళు. ఇంకా నీకు తొమ్మిది వేలు మాత్రం నీ అకౌంట్లో వేస్తారు. సేవ్. ఓకే, ఇంకా రిమైనింగ్ మీకు అన్ని తెలుసు. Thirty one, thirty two, thirty three, thirty four. Electricity bill అన్నా, ఎలక్ట్రిసిటీ ఎక్స్పెన్స్ అన్నా, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అన్నా అన్నీ ఒకటేమ్మా. ఓకే, గుర్తుపెట్టు. నెక్స్ట్ ఆగస్ట్ మంత్లో చూడండి, ప్రీపెయిడ్ ఇన్సూరెన్స్ పేమెంట్ తీసుకుంటున్నాం.
Current asset six thousand. H D F C Bank save. ఇంకా next thirty six, thirty seven, thirty eight, thirty nine మీకు తెలుసు. ఫార్టీ చూడండి, మీడియా లైవ్ వాళ్ళు మన దగ్గర tally నేర్చుకున్నారు కానీ డబ్బులు ఇవ్వలేదు. సో అప్పుడు మనం ఎఫ్ సెవెన్లో ఇన్వాయిస్ రైజ్ చేయాలి. Alt C, sundry debtors fifty thousand consulting fees. తర్వాత వాళ్ళు ఇచ్చారు, ఎలా ఇచ్చారు? క్యాష్ ట్వంటీ థౌసండ్ ఇచ్చారు, చెక్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇచ్చారు, రిమైనింగ్ సెటిల్ the bill అన్నారు. రెండు వేలు ఇవ్వలేదు, అది మనకి నష్టమే కదా. అప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని డిస్కౌంట్ అలౌడ్లో తీసుకోవాలి. Cash twenty thousand, twenty eight thousand, alt C, discount allowed, indirect expenses two thousand. Fifty thousand మనకి ఇవ్వాల్సిందే, వాళ్ళు ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఇచ్చేసి సెటిల్ the bill అన్నాడు. ఆ రెండు వేలు మనకు నష్టమే కదా, కాబట్టి డిస్కౌంట్ అలౌడ్ కింద తీసుకోవాలి. ఓకే, సెప్టెంబర్ చూడండి, మా లాస్ట్ మంత్లో ఏవైతే వచ్చింటాయో అవే రిపీట్ అవుతూ వస్తాయి, మా కొత్తటంటూ ఏమి రావు, అవే రిపీట్ అవుతూ వస్తాయి. నెలకు ఒకసారి డేట్ మార్చుకుంటున్నారు. అక్టోబర్ చూడండి, అక్టోబర్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయో చూడండి. అక్టోబర్, నవంబర్, ఓకే ఇక్కడ చూడండి, త్రిశూల్ కంపెనీ వాళ్ళు మన దగ్గర tally నేర్చుకున్నారు, డబ్బులు ఇవ్వాలి. మనం ఎఫ్ సెవెన్లో ఎంటర్ చేస్తున్నాం. సన్రీ డెప్టర్స్ అమౌంట్ ఎంత ఇవ్వాలి? Twenty seven thousand five hundred. So వాళ్ళు ఇచ్చారనేసి మనం రిసిప్ట్లో ఎంటర్ చేసేసాం. So thirty sixty sixty three వచ్చేసి ఎఫ్ సెవెన్, సిక్స్టీ ఫోర్ వచ్చేసి twenty seven thousand five hundred enter చేయాలి. వాళ్ళు ఇచ్చేసారని మనం రిసిప్ట్లో ఎంటర్ చేసేసాం, కానీ ఆ చెక్లో అమౌంట్ లేదు, చెక్ బౌన్స్ అయింది. Bank intimated that Trishul company cheque two twenty seven thousand five hundred was bounce. So అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఇవ్వాల్సినట్టే కదా.
Save. Like payment enter చేయాలి. పేజ్ అప్ ఇస్తున్నాను. పేమెంట్లో వేయాలి, పేమెంట్లో వేసి సేవ్ చేయండి. Okay, first sixty three F seven, sixty four F six, మళ్ళీ sixty five payment F five, తర్వాత twenty seven thousand five hundred మళ్ళీ ఇవ్వాల్సినట్టే కదా మనకి. కానీ వాళ్ళు ఎంత ఇచ్చారు? ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. రిసిప్ట్ సేవ్. ఇలా ఎంటర్ చేస్తాం. నెక్స్ట్ డిసెంబర్ చూడండి. డిసెంబర్లో twenty seventy three office equipment F seven, fixed asset twelve thousand, Transform Tech December. జనవరి చూడండి. అప్పుడప్పుడు బ్యాంక్ వాళ్ళు మన అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేస్తూ ఉంటారు. Eighty three payment, bank charges. ఇలా చూడండి, ఫస్ట్ మంత్ నుంచి అవే రిపీట్ అవుతూ వస్తున్నాయి, కొత్తగా అంటూ ఏం లేవు. నెక్స్ట్ ఫిబ్రవరి చూడండి. ఫిబ్రవరి తెలియని ఎంట్రీస్ ఏమైనా ఉన్నాయా? నెక్స్ట్ మార్చ్. మార్చ్కు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని పోస్ట్ చేయాలి. తర్వాత ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ మెయింటైన్ చేయాలి. తర్వాత అసెట్స్ మీద డిప్రిషియేషన్ తీయాలి. సో తర్వాత prepaid expenses and other adjustment entries. ఇక్కడ డ్రాయింగ్స్ టు క్యాపిటల్ ఇక్కడ వరకు చేస్తే అప్పుడు మీకు మార్చ్కి సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ మీకు వస్తుంది, లేకపోతే రావు. ఓకే, ఈ ninety four reverse entries pass చేయాలి. ఎందుకనే చూడండి, మీ టుమారో క్లాస్లో మీకు చెప్తాను. ఇలా అమ్మా రియల్ టైంలో ప్రతిరోజు మంత్ మీరు డేట్ మార్చుకొని ట్రాన్సాక్షన్స్ అనేది పోస్ట్ చేయాలి. ఓకే, సో ఇది ఒక సర్వీస్ ఆర్గనైజేషన్, ఒక సర్వీస్ కంపెనీ, ఒక service firm. Twelve months transactions ఇదే విధంగా రియల్ టైంలో కూడా ఉంటాయి. ఇవే రిపీట్ అవుతూ వస్తాయి ట్వెల్వ్ మంత్స్ మీకు. సో దీన్ని సర్వీస్ ఆర్గనైజేషన్ ట్రాన్సాక్షన్స్ అని చెప్పుకుంటాం. వీటిలో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Anyone please confirm. వీటిలో ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
No sir.
Yeah, Hari, Harish, Sai Sudha, Roja,
No sir.
Sir,
చెప్పండి అమ్మా.
గురించి ఒకసారి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయరా సార్?
ఏదిమా?
కన్సల్టింగ్ ఫీ అన్నారు కదా.
ఉమ్, మీరు ఒక హాస్పిటల్ వెళ్తారు, డాక్టర్కి ఇచ్చే ఫీజు ఏమంటారమ్మా?
Okay.
Okay, yes, అది డాక్టర్ ఫీజు అని అనొచ్చు, కన్సల్టింగ్ ఫీజు అని అనొచ్చు.
Consulting fee fee అని
ఇప్పుడు మీరు ఒక ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు, మీరు ఇచ్చే డబ్బులు నాకు ఏమంటారు అదని? కన్సల్టింగ్ ఫీజు అనొచ్చా, ట్రైనింగ్ ఫీజు అనొచ్చా? ఎస్, అంటే బల్క్ లో అయితే అది వేరు.
కన్సల్టింగ్ ఫీజు అంటారు.
అదే ఏదైనా మీరు డాక్టర్ జస్ట్ ఓపీ తీసుకోవడానికి ఒక టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీనో, త్రీ హండ్రెడ్ మీరు పే చేస్తారు.
ఉమ్,
సో దాన్ని కన్సల్టింగ్ ఫీజు అంటారు.
ఉమ్.
ఓకే, అలాగా. ఓకేనా? ఇలా మీరు ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది మీరు ఈ విధంగా మెయింటైన్ చేయొచ్చు. ఇంకా వీటిలో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ప్లీజ్.